హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బచ్చలి కూర అండి. ముందు వీడియోలో చెప్పాను కదా బచ్చలి కూరతో మంచి రెసిపీ చూపిస్తానని. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాం. నార్మల్గా బచ్చల కూరతో పప్పు పచ్చడి చేస్తారు కదండి. ఈరోజు డిఫరెంట్గా బచ్చల కూరతో ఉల్లికారం చేద్దాము. బచ్చలి కూర ఉల్లికారం, ఓకేనా అండి. దీనికోసం నేను ఒక మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు. ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర వేసుకుందాం. ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో రెండు రెమ్మల చింతపండు కూడా వేద్దామండి. వేసి మరొకసారి మిక్సీ పట్టేద్దాం. ఒక కడాయి తీసుకున్నాను. తగినంత ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేద్దాం. అలాగే కొంచెం కరివేపాకు. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసేద్దాం. చక్కగా ఇలాగా మిక్స్ చేసుకోండి. ఇందులో హాఫ్ స్పూను పసుపు వేయండి. ఇది ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. చూసారు కదండి, ఉల్లికారం చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మన బచ్చల కూర వేసేద్దాం. చక్కగా ఇలాగా కలిపేసేయండి. చూసారా, ఆకుకూరలోంచి వాటర్ ఎలా వచ్చాయో. ఆల్మోస్ట్ మన కూర రెడీ అయిపోయినట్టేనండి. నార్మల్గా ఈ మధ్యకాలంలో పాలకూర వెల్లు ఉల్లికారం అలా చేస్తున్నారు కదండి. నేను ఇలా బచ్చల కూరతో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. సింపుల్గా చూసారా. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. ఫైనల్గా మన బచ్చల కూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. చూసారా, హెల్దీ, టేస్టీ అండ్ సింపుల్గా ఇలా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే బచ్చలాకు చాలా మంచిది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye అండి.